నమస్తే, welcome to SV news. సనాతన భారత హిందూ సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, పండుగలు ప్రాముఖ్యతలను వివరిస్తూ హిందూ ఐక్యత సంఘటిత పరచడం కోసం దేవరకొండ హిందూ ఉత్సవ సమితి పనిచేస్తుందని హిందూ ఉత్సవ సమితి సభ్యులు పేర్కొన్నారు. దేవరకొండ పట్టణంలోని నందీశ్వర్ నగర్ లో గల 16 అడుగుల వినాయక మండపం సందర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని పట్టణంలోని అన్ని వినాయక మండపాల వద్ద భారతీయ సంస్కృతి తెలియజేస్తూ ప్రతి మండపం వద్ద గోపూజ నిర్వహించాలని, భజనలు, పారాయణం, భగవద్గీత శ్లోకాలు వివరిస్తూ భక్తి పారవస్యంతో నవరాత్రులు కొనసాగాలని తెలిపారు. విఘ్నేశ్వరుని కంకణ బద్దులైనటువంటి వారు నవరాత్రులు కొనసాగించాలని, శోభయాత్ర శోభయామానంగా కొనసాగాలని కరపత్రాల ద్వారా మండప నిర్వాహకులకు అందించారు. కార్యక్రమంలో రాష్ట్రీయ స్వయం సేవా సంఘ పెద్దలు, కమిటీ నిర్వాహకులు పాల్గొన్నారు.
కర్ణాటి సురేష్, దేవరకొండ హిందూ ఉత్సవ సమితి ప్రధాన కార్యదర్శి. దేవరకొండ నగరంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి వినాయక చవితి ఉత్సవాలు, దసరా ఉత్సవాలు, హిందువులకు సంబంధించినటువంటి ఇతర అన్ని ఉత్సవాలు హిందూ సాంప్రదాయ పద్ధతిలో భారతీయత ఉట్టిపట్టే విధంగా చేయడం కోసం హిందూ ఉత్సవ సమితి అనేది ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాం, పాశ్చాత్య దేశాలు మొత్తం కూడా భారతీయ సంస్కృతి సంప్రదాయాల పట్ల ఆకర్షితులై భారతీయ వస్త్రధారణతోటి ప్రపంచ దేశాలు మొత్తం కూడా ఈరోజు ముందుకు వెళ్తూ ఉంటే, మన దేశంలో మాత్రం పాశ్చాత్య పోకడలు పోతూ విదేశీ వస్త్రధారణ చేస్తూ రకరకాల వేషాలు వేస్తున్నటువంటి ఈ తరుణంలో జరుగుతున్నటువంటి హిందూ ఉత్సవాలు, అన్ని రకాల ఉత్సవాలను కూడా ఒక పద్ధతి ప్రకారం, సాంప్రదాయం ప్రకారం జరుపుతూ మిగతా సమాజానికి ఆదర్శంగా నిలబడాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ఈ యొక్క హిందూ ఉత్సవ సమితి అనేది ఏర్పడడం జరిగింది. రాబోయేటటువంటి రోజుల్లో జరిగే దసరా ఉత్సవాలు కావచ్చు, ఇప్పుడు జరిగేటటువంటి వినాయక చవితి ఉత్సవాలు కావచ్చు, తర్వాత బోనాలు కావచ్చు, ఇట్లా అన్ని రకాల ఉత్సవాలకు ఒక ఖచ్చితమైనటువంటి పద్ధతి ప్రకారం చేయాలనేటువంటి ఆలోచనతోటి మేము ఈ యొక్క ఉత్సవ సమితిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఉత్సవ సమితి ద్వారా ఒక పాంప్లెట్ని మేము తీసినాం, కరపత్రం తీసినాం. ఆ కరపత్రంలో ఈ యొక్క ఉత్సవాలలో ఏ రకంగా మెసులుకోవాలన్నటువంటిది కూడా మేము వివరంగా వివరించడం జరిగింది. అందులో భాగంగా ప్రతి ఉత్సవ మండపంలో కనీసం ఒక 10 మందితో ఒక కమిటీ ఏర్పాటు చేసి వినాయక చవితికి జరిగేటటువంటి ఉత్సవాల్లో ఎటువంటి ఇబ్బందులు జరగకుండా చూసుకోవాలని చెప్పేటువంటి ఒకటి మేము మెన్షన్ చేయడం జరిగింది. సకల దేవతలకు నిలయమైనటువంటి గోవును ఖచ్చితంగా పూజించాల్సినటువంటి అవసరం ఈరోజు ఉన్నది. గోవులు దేశంలో గోహత్యలు పెరుగుతూ ఉన్నాయి. గోవును మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ప్రతి మండపంలో ఒక గోవు పూజను ఏదో ఒక రోజు ఏర్పాటు చేయమని చెప్పమనేది మేము చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా చవితి రోజు కంకణ ధారణ చేసి పూజను మనం ప్రారంభం చేస్తాం. వినాయక చవితి ఉద్వాసన రోజు కాకుండా ఖచ్చితంగా చివరి వరకు వినాయక నిమజ్జనం జరిగేంత వరకు కూడా కంకణ ధారణ అనేది ఉంచుకోవాలి. విసర్జన అనేది నిమజ్జనం జరిగిన తర్వాతనే చేయాలని చెప్పేసి మా వైపు నుంచి మేము సూచన చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాలు అనేది స్వతంత్ర సమరయోధుడు బాలగంగాధర్ తిలక్ గారు చేసినటువంటిది కాబట్టి ఆయన యొక్క ఫోటోను, అట్లాగే హిందుత్వానికి ప్రతీక అయినటువంటి ఛత్రపతి శివాజీ ఫోటోను కూడా ఖచ్చితంగా ప్రతి మండపంలో ఏర్పాటు చేసుకోవాలనేది మా యొక్క సూచన. అంతేకాదు, చివరి రోజు ఏదైతే శోభాయాత్ర మనం చేస్తామో దేవరకొండ నగరంలోని అన్ని మండపాల నుంచి ఒకే దగ్గరకు వచ్చేసి శోభాయాత్రను శోభాయమానంగా జరుపుకోవాలనేది మా యొక్క ఉద్దేశం. మనం చూస్తా ఉన్నాం, గత 10 సంవత్సరాలుగా దేవరకొండ పట్టణంలో ఎక్కడి విగ్రహాలు అక్కడనే పోలీసు వాళ్ళు వాళ్ళ యొక్క అవసరాల కోసం చేస్తూ ఉన్నారు. అట్లా కాకుండా ఖచ్చితంగా అన్ని విగ్రహాలు, మండపాలు కావచ్చు, దేవాలయాలు ఒక దగ్గర నుంచి రావాలనేది మా యొక్క సూచన. కాబట్టి అందరూ కూడా మాకు సహకరించి ఉత్సవాలను విజయవంతంగా చేసుకుని హిందుత్వం యొక్క సంఘటిత శక్తిని ప్రపంచానికి చూపించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఆ రకంగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
హిందూ ఉత్సవ కమిటీ ఈ ఏర్పాటు చేసుకోవడం జరిగినది. మన అందరం కలిసి హిందువుల ఐకమత్యము అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఈ ప్రతి కులము మతము అనేది భేదం లేకుండా ఈ వినాయక ఉత్సవాలు ఎంతో సంబరంగా జరుపుకుంటాము. అలాగే రాబోయే తరాలల్లా పిల్లలకు కూడా ఈ గణపతి నవరాత్రులు, ఈ గణేష్ విశిష్టత తెలియజేయాల్సిన అవసరం చాలా ఉన్నది. మన వరకే కాకుండా మన తరం తర్వాత పిల్లలకు కూడా వాళ్ళని నేర్పించి వాళ్ళలో ఒక ఐక్యత, వాళ్ళకి ఇలాంటివి ఏర్పాటు చేయాలని కోరిక. అలాగే మనం టోటల్గా దాదాపు దేవరకొండలో ఉన్నటువంటి వినాయకులు మొత్తము ఒకే రూట్లో, ఒకే రూట్ మ్యాప్లో వెళ్ళాలని అదొక ఆకాంక్ష అండి. అలాగే ఇప్పుడు గో పూజ, మన గోవు ఎంతో విశిష్టమైనది. కొన్ని కోట్లు పెట్టి ఖర్చు పెట్టేసి ఒక ఇల్లు కొంటాం. మెయిన్ ఇంపార్టెంట్ ఏంది, ఫస్ట్ గోపూజ, గో పంపించాకనే మనం ఇంట్లోకి అడుగు పెడతాం. అలాగే ప్రతి ఒక్కరూ గోమాత విశిష్టత తెలియజేసి ఇక్కడ గోపూజ కూడా ఏర్పాటు చేయాలని ఈ కమిటీ వాళ్ళని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. జై.